హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ ప్రసాదాన్ని చేసి చూపిస్తానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే ఒక ఐదు నిమిషాల్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ పండగలైనా పొద్దున్నే హడావిడి లేకుండా ఒక్కసారి ఈ ప్రసాదాన్ని ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసేయాలండి. కడిగేసి వాటర్ అంతా కూడా తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వాటర్ అంతా కూడా తీసి పిండేసి ఇలా గిన్నెలో వేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకోవాలండి. వేయించకుండా నార్మల్గా ఉన్నవే వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పును వేసుకోవాలి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ పిస్తా పప్పు, అలాగే బాదం పప్పుని సన్నగా తరిగి ఇలా వేసుకోవాలండి. ఒక నాలుగు ఖర్జూరం అండి, మధ్యలో సీడ్స్ తీసేసి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన యాపిల్ ముక్కలండి ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే కొబ్బరి తురుము కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ తేనె వేసుకోవాలండి. ఇలా తేనె కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. అన్నీ కూడా ఏవి వేయించుకోకుండానే వేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవన్నీ కూడా వేయించుకోకుండా వేసుకోవాలండి. ఇంతేండి, ఈ విధంగా కలుపుకుంటే ప్రసాదం రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ శివరాత్రికి లేదంటే ఏదైనా పండగ అయినా సరే ఈ ఒకసారి ఈ ప్రసాదాన్ని ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పొద్దున్నే హడావిడి లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.